ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైసీపీకి వరుస షాక్లు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు సీనియర్లు రాజీనామా చేసి జంప్ చేయగా తాజాగా ఓ బిగ్ షాట్ టీడీపీలో చేరబోతున్నారు. కుప్పం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ 9 మంది కౌన్సిలర్లతో అమరావతికి పయనమై వెళ్లినట్లు తెలుస్తుంది. వైసీపీకి చెందిన చైర్మన్ టీడీపీలో చేరేందుకు బయలుదేరి వెళ్లినట్లు కుప్పంలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు 3 ఏళ్ల క్రితం జరిగిన కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించింది. అప్పట్లో మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుసన్నల్లోనే అధికార యంత్రాంగం వ్యవహరించింది. మొత్తం 25 వార్డుల్లో 19 వార్డుల్లో వైసీపీ విజయం సాధించింది. టీడీపీ నుంచి 6 కౌన్సిలర్లు ఎన్నికయ్యారు. మున్సిపల్ చైర్మన్గా డాక్టర్ సుధీర్ ఎన్నికయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత చైర్మన్ సహా మెజార్టీ వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరికకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే వైసీపీ నుంచి ఎవరిని తీసుకోవద్దన్న పాలసీ మేరకు వారి ప్రయత్నాలు సాగలేదు. కానీ వారు ప్రయత్నం చేయడానికి మాత్రం మానలేదు. మరోవైపు చిత్తూరు కార్పొరేషన్లో మేయరు, పలువురు కార్పొరేటర్లు టీడీపీ జనసేనలో చేరడంతో కౌన్సిలర్ కూటమికి వశమైంది. ఇక పుంగనూరులో మున్సిపల్ చైర్మన్ సహా 11 మంది కౌన్సిలర్లు వైసీపీకి రాజీనామా చేశారు. త్వరలో టీడీపీలో చేరనున్నారు. ఈ నేపథ్యంలో కుప్పం మున్సిపల్లోనూ చేరికల మార్గం ఏర్పడిందని చెబుతున్నారు.